మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
బాబాయ్, ఇప్పుడైతే కాంగ్రెస్ వచ్చి దాదాపుగా 7 నెలల పైన అయిపోయింది. ఎలా అనిపిస్తా ఉంది గత పాలన బీఆర్ఎస్ పాలన కేసీఆర్ కున్న రేవంత్ రెడ్డికి ఏమైనా తేడా కనిపిస్తుందా?
మస్తు తేడా ఉందా? ఎందుకు తేడా లేదు? మేము తెలంగాణ తెచ్చుకొని ఏం చేస్తున్నాం? ఆయన పోయి ఆడ ఆపి అండ్ల వండుకుండు, ఈయన వచ్చి కొత్త హామీలు పెడుతూ ఉన్నాడు. ఎవని ఇష్టం వచ్చినట్టు వాడు చేస్తున్నాడు. పబ్లిక్ అయితే అంతే, అరచేతిలో బెల్లం పెడుతున్నారు, మోచేతితో నాకమంటారు.
ఇప్పుడు 6 గ్యారెంట్లు ఇచ్చారు, కొన్ని ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు, ఇంకొన్ని కూడా చేద్దామని చూస్తా ఉన్నారు. ఎలా అనిపిస్తుంది?
అరే చెప్తారా వచ్చేదాకా? 6 చెప్తారు, 10 చెప్తారు, వాళ్ళ మూల్యం పోయిందని వాళ్ళ నోరు ఏమైనా పోయిందా? రాస్తూ ఉంటారు, మీరు పేపర్ రాస్తుంటారు, వాళ్ళు అది రాస్తుంటారు, మేము చూసి మురుస్తుంటాం.
రుణమాఫీ కూడా ఎక్కలేని, అంటే దేశంలో ఎక్కలేని కూడా మేము 2 లక్షల పైన రుణమాఫీ, 2 లక్షలు ఉన్న వారికి కుటుంబానికి 2 లక్షలు రుణమాఫీ చేస్తామని revanth reddy తీసుకెళ్తారు.
ఎవరికి ఇచ్చిర్రా 2 లక్షలు? ఎవరికి ఇచ్చిర్రు?
ఇప్పుడు లక్ష లోపు ఉన్న వాళ్ళకి, రైతులకి
అరే రైతులకు లక్ష అన్నారు, ఆడ 20 బాకీ ఉంటే 20 కట్ అవుతున్నాయి, ఆడికే ఉంటుంది. 1,00,000 రూపాయలు ఇస్తలేడు.
అదే లక్షలు
ఏ పద్ధతితో ఇస్తుండు? లక్ష మాపి అన్నప్పుడు లక్ష మాపి ఇయ్యాలే. అది బాకీ ఉండని బాకీ ఉండకపోని ఆడు 40 బాకీ ఉంటే 40 ఇస్తున్నాడు, అంతే. ఇక
అంతే కదా, రుణమాఫీ అంటే అది కదా. నువ్వు
రుణమాఫీ కాదు, నువ్వు లక్ష ఇస్తున్నావు అని అందరు చెప్తున్నావు కదా, 2 లక్షలు అని చెప్తున్నావు. ఎవరికి ఎక్కడ
2 లక్షలు అప్పున్న వాళ్ళకి రుణం తీర్చేస్తున్నా అని చెప్తుంది కదా.
2 లక్ష? నువ్వు లక్ష అన్నప్పుడు లక్ష మాకు చెందాలి. అప్పు ఉండని అప్పు ఉండకపోని నువ్వు 20 బాకుంటే 20, 10 బాకుంటే 10, నీకు లక్ష పేరైతే లక్ష పడ్డదా ఆడలేదా?
అవు పడింది
పడ్డదా లేదా? మళ్ళీ నువ్వు నాకు ఇచ్చింది ఏంది?
40,000 అంటారు.
40, 20 ఉంటే 20, 10 ఉంటే 10.
అంతే కదా మరి, ఎంత అప్పు తీసుకుంటే అంతే కదా.
అట్లా కాదు, నువ్వు లక్షాన్ని పేపర్ అయితే రాసినావు, నా పేరు మీద పడ్డది, నేను రుణమాఫీ 1,00,000 రూపాయలు చేసిన, అది ఎట్లా పద్ధతి నువ్వు చెప్పు నాకు. మళ్ళా
అది మారాలంటారా మరి ప్రతి ఒక్కరు?
మళ్ళీ 1,00,000 రూపాయలు ఇవ్వాలి. మాఫీ చేసినప్పుడు లక్ష అంటే లక్ష ఇవ్వాలి. నేను బాకీ ఉండని, అందులో 10 ఉండని, 5 ఉండని, అవి పట్టుకొని నా పైసలు నాకు ఇవ్వాలి. నేను అట్లా బాగుపడ్డాను అవుతా. ఒరే నువ్వు లక్ష అంటివి, 10 బాకీ ఉంటే ఆ 10 కాడికి కట్ చేస్తేవి.
ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు మనం ఒక అప్పు తెచ్చుకుంటే అప్పే కడతాం కదా, ఎక్కువైతే కట్టాం కదా.
నువ్వు నువ్వు పబ్లిక్లో ఏం చెప్తున్నావు?
కాదు కదా, అందరికీ లక్ష రుణమాఫీ చేయట్లేదు అని చెప్పట్లేదు ఆయన. లక్ష లోపు ఎవరికంటే తక్కువ ఉందో వాళ్ళందరికీ రుణమాఫీ చేసుకుంటే
లక్ష వచ్చింది మాకు, లక్ష కట్ అయినట్టే.
లక్ష కట్టాం.
నువ్వు ఏదో కథలు చెప్పకు నాకు. 1,00,000 రూపాయలు నీకు బాకీ, 2 లక్షల రూపాయలు నీకు బాకీ కథం చేస్తున్నా. అది నేను ఎంత బాకీ ఉన్నానో అది దేవుడు ఎరుగు. మీ వాళ్ళు ఎవరు మాట్లాడేది వాళ్ళు మాట్లాడతారు బాబు, సాల్వ్ చేసుకో ఇక నాది.
ఇక
లేకుంటే మనం తెలంగాణ తెచ్చుకొని ఇంత బాకీ లేకుండా ఉండాలి. మన తెలంగాణ ముఖ్యమైన తెలంగాణ, ఏడ లేదు, ఢిల్లీ కూడా లేదు మన తెలంగాణ ఉన్నట్టు. ఏం చేసి పెడుతురు? వీడు వచ్చిండు ఇటు అప్పు చేస్తుండు, వాడు వచ్చి అటు అప్పు చేస్తున్నాడు, ఆడ కాళేశ్వరం తొర్ర చెప్తుండు, వీడేమో ఈ తొర్ర చెప్తున్నాడు, అన్నీ ఇవే ఉన్నాయి.
సరే, ఇప్పుడు నువ్వేం చెప్పదలుచుకున్నావు సీఎం కానీ? ఇప్పుడు సరే గత సీఎం పోయిండు, కేసీఆర్ పోయిండు, ఇప్పుడు రేవంత్ రెడ్డికి నువ్వేం చెప్పదలుచుకున్నావు?
రేవంత్ రెడ్డి ఇప్పుడు వాడు పోయిండు, ఉన్న కాడికి అప్పో సప్పో వీడు వీక్తా ఉన్నాడు, ఎంతవరకు వీక్తాడో తెలియదు. వీడు కూడా నడమంత్రాన్ని విడిచిపెడతాడా పీక్తాడో తెలియదు. ఎంతోమంది అన్నారు వీడు ఉన్నాడు కానీ బీజేపీలో పోతాడని కూడా అన్నాడు, అందులో పోతాడని కూడా అన్నాడు, ఇంట్లో పోతాను అనేటోడు అంటూనే ఉన్నారు. అయ్యా
ఇప్పుడు ఎట్లా ఫ్రీ బస్ కానీ, 500 సిలిండర్ కానీ, 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ కానీ,
అరే పిరి బస్సు ఇవ్వడము ఆయనది తప్పయా? ఏది ఒక ముసలోళ్ళకు వయసోళ్ళకు కూడా ఎందుకయ్యా నువ్వు ఇచ్చుడు, చేతనైనా కూడా ఇచ్చుడే. నేను పోతా, నేను టికెట్ పెట్టుకోవాలి, నేను పిరి బస్సు కానా, నేను 70 ఏళ్ళు లేనా నేను? వాళ్ళకి ఇయ్యి, సీనియర్ సిటిజన్ అని పెట్టు. నేను అందరికి పెడతా అంటే మళ్ళీ ఒకటి బస్సులు నడిపి బేబీ గారు ఉంటుంది.
కరెంటు బిల్లు కానీ 200 యూనిట్స్ అవి ఏ విధంగా?
కరెంటు బిల్లు అన్నీ నువ్వు పెట్టినావు, ఒకటి సక్సెస్ అవుతుంది, ఒకటి సక్సెస్ కాదు, చెప్పినాయని కాదు. ఇంకా 12 నేను పదవి మీద కానీ రానికి ఎన్నో చెప్తా. పదవి మీదకి వచ్చినాక కొన్ని ఎక్కువలైతే తక్కువలైతే నడవనైతే నడవాలి, నడవనైతే నడవాలి.
ఇంకోటి ఆరోగ్యశ్రీ కార్డు అప్పుడు వయసు
అదొక్కటి మంచిది అందరికంటే. ఆరోగ్యశ్రీ కార్డు ఆ రాజశేఖర రెడ్డి చేసిన ఆయన పుణ్యం, ఎవడు వీకలే. ఆ బొమ్మ దాని మీద ఆ బొమ్మ వేస్తే కూడా అందం ఉండే. ఏది 108 మీద ఆయన బొమ్మను తీసేసి పీనుగుల కొంపలేక నడుస్తుంది. అది పీనుగులు వేసుకున్న బండిని అక్కడ నడుస్తుంది. అంత మునుపు ఒక అందం ఉండే దానికి. మేమందరం రోడ్డు మీద తొడగొట్టినాం, మీసాలు దువ్వినాం.
కాదు, ఆయన సావు నోట్ల తలకాయ పెట్టి నేను తెలంగాణ తెచ్చిన అంటుండు కదా.
ఏడబెట్టిండు? సోనియా గాంధీ ఇవ్వకపోతే ఈ రోజు కూడా రాకపోవు. ఆయన ఒక్కని గురించి ఆయన తలకాయ పెట్టిండు అందులో.
సావు నోట్ల తలకాయ పెట్టి
ఇప్పుడు బీఆర్ఎస్ పెట్టుకున్న వద్దు, వాడు నాశనం అవుతున్నాడు. అందుకే
మళ్ళీ తీసుకొస్తాడు.
తీసుకొస్తే మేము ఇయ్యము, వాని అయ్యేది కాదు. ఎప్పుడైతే బీఆర్ఎస్ పెట్టుకుంటో కథము, మళ్ళీ తెలంగాణ పెట్టుకోవాలంటే మేము పెట్టుకుంటాం, నువ్వు కాదు.
అట్లా తెలంగాణ చేస్తారు వీళ్ళిద్దరు కలిసి.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వాళ్ళ కొడుకుని తీసుకొని వచ్చేసి సీఎం చేస్తుంది.
ఎవరైనా తీసుకురాని వాళ్ళకి లేదు తెలంగాణ. మేము మళ్ళీ కొత్తగా పెట్టుకుంటాం, తెచ్చుకుంటాం, మళ్ళీ కొట్లాడతాం.
మరి ఇప్పుడు కేసీఆర్ ఏం కొట్లాడలే అంట?
ఏం కొట్లాడిండు? మేము అందరం కొట్లాడితే కొట్లాడిండు. నువ్వు ముంగట ఉన్నావు బొమ్మ లెక్క, బొమ్మ లెక్క ఉండి కుప్పలు సంపాదించుకున్నావు, బేపీకర్గా ఉన్నావు. తన్నులు తింటాడు, తన్నులు తిన్నాడు, ఎట్లా పడ్డాడు, ఎట్లా పడ్డాడు.
కాదండి, నిరాహార దీక్ష చేసిండంట, సావు దగ్గరికి పోయి కూడా మళ్ళీ వచ్చిన.
వచ్చిన వాళ్ళు 400 మంది
మేము కూడా చేసినాం ఈడ టెంట్ వేసుకొని. హలో, మేము కూడా టెంట్లు వేసుకొని చేసినాం.
ఎన్ని ఏడాది 360 రోజులు
ప్రతి రోడ్డు మీద చిన్న పిల్లగాని కాడికి వెళ్ళి బయటకు వస్తే తెలంగాణ వచ్చింది. ఆయన ఒక్కని గురించి రాలే. ఆయన ఎన్నడే చేసింది నిమ్మరసం తాగే ఏదో వాళ్ళ పుణ్యం, కాలేజీ
ఉస్మానియా యూనివర్సిటీ
యూనివర్సిటీ వాళ్ళ పుణ్యము ఈడిదాకా జరిగింది. చచ్చిన వాళ్ళ పుణ్యము ఏకైక ఎంతమంది చచ్చిర్రు. నీ ఇంటికెళ్ళి కూడా చచ్చినాడువా? ఏమో చెప్తున్నావు కేసీఆర్ గురించి.
ఇప్పుడు హరీష్ రావు కూడా అంటాడు కదా, మరి మీ అంతా కొట్ల
ఆయన పీకాడు, కోట్ల కొద్దిగా సంపాదించుకోండు. ఆయనకేమన్నా ఉండే నా మొదలు ఏమన్నా అడుగు. నాగలు కట్టిండా సంపాదించేందుకు?
ఏం చేస్తా
నాగలు దున్నిండు అడుగు.
9.5 సంవత్సరాలు పాలించిండు. 9.5 సంవత్సరాలు ఏ విధంగా ఉంది పాలన?
ముందు 5 ఏళ్ళు మంచి
పాలన ఇప్పుడే బాగుంది, ఇప్పుడే బాగుంది.
9 సంవత్సరాలు ఏం చేయలే.
ఏం చేసిర్రు? ఏం చేసిర్రు? పొక్కలు తోడిర్రు, ఇండ్లు కట్టిర్రు, కూలిపోతున్నాయి, అది కూలిపోతుంది, ఇది కూలిపోతుంది. ఒక్కటి పద్ధతి చేయలే. నాదే పరిపాలన. ఇప్పుడు ఎవడన్నా మాట్లాడంగా చూసినావు ఏ మినిస్టర్ అన్నంగా? ఆయనదే రాజ్యం ఉండే, ఆయన మాట్లాడిందే వేదం. ఇప్పుడు ప్రతి ఒక్క మినిస్టర్కు పదవికి మినిస్టర్ ఉన్నాడు.
మరి ఇప్పుడు కూడా హోమ్ మినిస్టర్ ఎవరికి ఇవ్వలేదు అని అంటారు కదా.
ఇస్తారు, నువ్వు మొత్తం వేయలే కదా, నువ్వు అడగడానికి అధికారమే లేదు. అందుకే నువ్వు ఫామ్ హౌస్లోకి వెళ్ళి ఆడిపోతానే లేవు.
కాదు, మొన్న కొట్లాట తెలుసా? విద్యార్థుల నిరుద్యోగుల కొట్లాట జరిగిందంట మొన్న.
అది జరుగుతాయా? నీ కాలములా
ఉద్యోగంలో కడుపు మండినోడు లొల్లి పెడతారు.
రోడ్ల మీద కొట్టి మూలకు వండబెట్టినావు. ఏది సెంటర్ గవర్నమెంట్ ఉంటే బీజేపీ వాళ్ళను ఏడ పడితే ఆడ కొట్టినావు. ఎవడని అడిగినాడు అప్పుడు? అడిగిర్రా?
బండి సంజయ్ను
బండి సంజయ్ని మూసిర్రు, అక్కడ రాజాసింగ్ను
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నాశనం చేసేసారు.
మొత్తము. ఇంకా ఇవాళ పోలీసు వ్యవస్థ ఆడికో ఈడికో ఒక తీరుగున్నది.
కవితక్క గురించి ఏమంటే, కవితక్క గురించి
ఆమెకు ఆస్తి కావాలి, ఇంకా ఆ ఢిల్లీని కూడా కొనుక్కోమని
నిజంగా లిక్కర్ స్కామ్లో ఉందని అంటావా?
బరాబరు ఉన్నది. ఉండంది ఎవడు మోస్తాడు? నన్ను ఎవడో మూయడు, నన్ను ఎందుకో పట్టుకపోడు.
ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యే బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్లో కలిసిరు, మొన్ననే కలిసిరు, 10 మంది దాకా కలిసిరు. మరి ఎట్లా మరి వాళ్ళు కలిసిన కేసీఆర్ ఏంటంటే కంప్లైంట్ ఇస్తా అని చెప్తా ఉన్నారు.
ఆయన అన్ని ఇస్తాడు ఆ కేసీఆర్. ఆయన అరే కంప్లైంట్ ఇస్తాడు, గుంజుతాడు మళ్ళా.
ఆయన కలుసుకోలే.
ఇప్పుడు మేము ఎందుకు తోలిస్తున్నాం ఎరకనా? మేము మళ్ళా పరిపాలిస్తానికే.
ఆ.
మేము ఒట్టిగా తోలిస్తలేము,
అంటే మీరు పరిపాలించడానికి ఇలా పోతున్నారు.
వీళ్ళందరినీ అందులో తోలిస్తున్నాము. మళ్ళీ గుంజుడు గుంజుతాం అందరినీ, గుంజినాక మా పరిపాలన. అరే మీకు వాళ్ళే
వాళ్ళే ఆ పాత ముఖాలే ఉంటాయి ఇక.
కాదు, ఇది ప్లాన్ ప్రకారమే కేసీఆర్ పంపిస్తాడట.
ప్లాన్ ప్రకారంగా అయితే అట్లా లేకుంటే ఇట్లా ఇప్పటిదాకా చేసింది అంతే కదా.
ఓకే. అయితే పరిపాలిస్తే పరిపాలిస్తే, లేకుంటే మన దాంట్లో గుంజుకుంటే అంతే అంటారు.
కొందరు పోతాం. అయితే
ఏడున్నా మనమే ఉండాలి.
ఇప్పుడు రైతు బంధు ఉన్నది కదా, ఇప్పుడు ముందు ఇచ్చేది వెనక, వెనక ఇచ్చేది ముందు.
అనాయకులు
ముందాల రైతు బంధు ఇవ్వాలి, వెనక సిరి ఆయన ఇచ్చిన హామీ ఇవ్వాలి.
అవు. అవు.
అదైతే ముందు నుంచి జరుగుతుంది కదా. గుంట కాడికి వెళ్ళి కొన్ని వందల ఎకరాలకి వేసిండు అనుకో, ఇప్పుడు మినిమం చేద్దాం అనుకున్నాం, మళ్ళీ దాన్ని అసెంబ్లీ పెడదాం అన్నమాట.
ఓకే.
అసెంబ్లీ పెట్టడం ముఖ్యమా? మనం ఇక్కడ
ఉండాలి రైతులకు వ్యవసాయంకి.
10 మంది ఉన్నాము, 10 మంది అనుకొని 10 ఎకరాలకి ఇద్దామా, 5 ఎకరాలకి ఇద్దామా, కటాఫ్ డేట్ పెట్టి పంచినాక నువ్వు మాట్లాడు, దాన్ని ఉరియడం ఎందుకు?
వాటి మీద కూడా ఇప్పుడు మండల అంటే కలెక్టర్ ఆఫీసులలో చర్చలు నడుస్తూ ఉన్నాయి. ప్రతి డిస్టిక్కి అధికారులు వెళ్తూ ఉన్నారు, అడుగుతా ఉన్నారు.
ఏం వెళ్ళినా ఇగో మీ లేకనే వస్తుర్రు, అడుగుతుర్రు, మేము చెప్తా ఉన్నాము వచ్చిన వాళ్ళకి అట్లా.
పబ్లిక్ చేయనీకే
ఓ నీ నన్ను అడిగితే నేను ఓ తిరిగి చెప్తే, ఆయన అడిగితే ఆయన ఓ తిరిగి చెప్తే, ఆయన అడిగే ఒక తిరిగానైతే ఉండదు కదా.
ఉండదు.
పబ్లిక్ మాట ఇది. ఓనికి మంచిగా అనిపిస్తుంది, ఓనికి చెడ్డగా అనిపిస్తుంది, అవే వస్తుంటాయి. నువ్వు చేసేది ఏం చేయాలి? సరి అయినది మనం పరిపాలిస్తున్నప్పుడు సరి అయిన పరిపాలన చేయాలి.
చెప్పిన మాటలే తినాలి. 5,000 ఇచ్చి 7,000 ఇవ్వాలి.
కాదు, ఇంకొక మాట ఏంటంటే ఈ 10 మంది ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్లో వేరు కదా, అక్కడ ఓట్లు వేసిన వాళ్ళు ఓటర్స్ ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది అసలు? వాళ్ళు మోసపోయినట్టు కదా ఓట్లు వేసినందుకు.
అరే మోసపోయినా మమ్మల్ని మోసం చేస్తురే వాళ్ళు, పైసలు ఇస్తురు, మోసం చేస్తురు.
అంతే అంటారు.
మేము పైసలు వాళ్ళు ఓటుకు లొంగుతురు అంతే.
Manam TV business personal promotions. For more information call us 8688946778.